అందరికీ వందనములు. యేసుప్రభు వారి నామంలో శుభములు. ఒక చిన్న కథ. ఓ 25 అంతస్తుల భవనాన్ని నిర్మిస్తూ ఉంటారు. దానికి సూపర్వైజర్గా ఉన్న అతను అన్ని అంతస్తులు పరిశీలిస్తూ పైకి వెళ్తాడు. అక్కడ అతనికి ఆఖరి అంతస్తు అంచు విరిగి కింద పడబోయే ప్రమాదం ఉందని గమనిస్తాడు. వెంటనే కింద ఎవరున్నారా అని చూస్తాడు. అక్కడ ఒక కార్మికుడు పనిచేస్తూ కనిపిస్తాడు. అతను ప్రమాదంలో ఉన్నాడని ఎంత పిలిచినా కార్మికుడు వినిపించుకోడు. దీంతో ఎలా అయినా తలపైకెత్తి చూస్తాడన్న ఉద్దేశంతో జేబులో నుంచి ఓ 10 రూపాయల నోటు విసిరాడు. ఆ కార్మికుడు దాన్ని తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. కానీ పైకి చూడనే లేదు. ఈసారి 100 రూపాయల నోటు విసిరాడు. అది కూడా తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. కానీ ఏ స్పందన లేదు. దీంతో ఓ చిన్న రాయి విసిరాడు. అది కాస్త వెళ్ళి నెత్తికి తగిలింది. ఇప్పుడు తలపైకెత్తి చూశాడు. ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. సామెతలు 1వ అధ్యాయం 24వ వచనం. నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి. కీర్తనలు 119వ అధ్యాయం 67వ వచనం. శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొనుచున్నాను. హెబ్రీ 13వ అధ్యాయం 5వ వచనం. ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటిలో సంతృప్తి నందుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయనని ఆయనే చెప్పుచున్నాడు కదా. స్నేహితులారా, అంచు విరిగి మీద పడుట కంటే చిన్న రాయి తగులుట మేలు కదా. మనకు కలిగే ఆపదల నుండి తప్పించుకోవడానికి శ్రమ కలిగినా మేలు కదా. ప్రతి కీడు వెనుక మేలు కలిగించు దేవుడు మనకున్నాడు. మేలులు ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడు మనం దేవుణ్ణి పట్టించుకోం. కష్టాలు ఎదురైనప్పుడే పైకి చూస్తామంటే ఎలా?
Elijah Prayer Fellowship, Amreshwar Camp.